గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఏంటిదంటే Tgpsc సంబంధించినటువంటి గ్రూప్ టూ రిజల్ట్స్ ఎప్పుడు అడుగుతున్నారు. సో కామెంట్లో తెలియ చెప్తున్నారు, sir sir group two results సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వండి సార్ అనేసి అడుగుతున్నారు. సో ఈ వీడియోలో గ్రూప్ టూ సంబంధించినటువంటి రిజల్ట్స్ ఎప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ చూడండి సార్, గ్రూప్ టూ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి? సో మనకు రీసెంట్గానే గ్రూప్ వన్ రిజల్ట్స్ మనకు ఒక వారంలో లేకపోతే పది రోజుల్లో వస్తాయని చెప్పారు కదా. సో మనకు మార్చ్ ఫస్ట్ వీక్లో కల్లా మనకు group two and group three ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. సో మార్చ్ ఫస్ట్ వీక్ కల్లా మనకు గ్రూప్ టూ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఓఎంఆర్ లేకుండా గ్రూప్ టూ ఫలితాలు ఉంటాయా లేకపోతే ఓఎంఆర్తో ప్రకారం ఇస్తారా అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా వాళ్ళు ఓఎంఆర్ షీట్ అనేసి వెబ్సైట్లో పెడతారనేసి చెప్పారు సార్. మనకు ఫైనల్కి తర్వాత ఓఎంఆర్ పెట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ప్రిలిమినరీ అండ్ అబ్జెక్షన్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి సార్ అంటే ఈ యొక్క ఫైనల్ కీతో పాటు మనకు ఓఎంఆర్ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. సో రీసెంట్గా మనకు టీజీపీఎస్సీలో కొన్ని సంస్కరణలు తీసుకురాబోతున్నారు అనేసి చెప్తున్నారు కదా. సో దాంట్లో భాగంగానే యూపీఎస్సీ అండ్ ఎస్ఎస్సి తరహాలోనే ఓఎంఆర్ లేకుండానే ఒకసారి ఇట్లా కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో మ్యాక్సిమం ఓఎంఆర్ పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఓఎంఆర్ లేకుండా మార్క్స్ చూసుకోవాలంటే చాలా కష్టతరం కాబట్టి సో మనకు ఈసారి అయితే ఓఎంఆర్ పెట్టే అవకాశం ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్, గ్రూప్ వన్ తర్వాత group two results. Group one తర్వాతనే గ్రూప్ టూ రిజల్ట్స్ ఇస్తారండి. ఎందుకంటే గ్రూప్ టూలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ కూడా ఉంటే గ్రూప్ వన్లో కూడా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఉంటే అక్కడ వేకెన్సీస్ ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముందుగానే ఏదైతే గ్రూప్ వన్ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత తర్వాత గ్రూప్ టూ రిజల్ట్స్ ఇస్తే గ్రూప్ టూలో లేని ఉన్న వాళ్ళు కూడా గ్రూప్లో గ్రూప్ వన్లో ఉంటే వాళ్ళు గ్రూప్ వన్లోనే ఉండబోతారు. సో దానివల్ల వేకెన్సీస్ ఎటువంటి ఉండకపోవచ్చు. అందువలన మనకు గ్రూప్ వన్ రిజల్ట్స్ తర్వాతే గ్రూప్ టూ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి సార్ అంటే గ్రూప్ టూ కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు సార్ అని అడుగుతున్నారు. గ్రూప్ టూ కొత్త నోటిఫికేషన్ మనకు ఏప్రిల్ ఆర్ మే నుంచి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకు సార్ అంటే నాకు జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ కొంచెం డిలే అయింది. కొన్ని ఎస్సీ వర్గీకరణ కారణంగా కొన్ని వేరే వేరే ఇష్యూస్ వల్ల ఆగిపోయింది సార్. ఇక్కడ గ్రూప్ టూ కొత్త నోటిఫికేషన్ వస్తే ఒకవేళ ఎన్ని పోస్టులు ఉండకపోవచ్చు ఉండవచ్చు ఉండవచ్చు అంటే మనకు దాదాపుగా థౌజండ్ పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది సార్. ఎందుకంటే గతంలో మనకు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. దాదాపుగా థౌజండ్ పోస్టులు ఉండే అవకాశం ఉన్న అన్నట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ ఫోర్ను మెర్జ్ చేసినప్పుడు దాదాపుగా ఫైవ్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ మధ్య ఉండే అవకాశం ఉంటుందండి గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ ఫోర్లో. ఇక్కడ గ్రూప్ టూలో మాత్రం కేవలం మనకు థౌజండ్ పోస్టులు అండ్ గ్రూప్ వన్లో కూడా మనకు దాదాపుగా రెండు వందల యాభై పైన పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, పంచాయతీ ఎమ్మెల్సీ ఎఫెక్ట్ ఫలితాలపై ప్రభావం ఉంటుందా సార్ అని అడుగుతున్నారు. ఉండదు సార్, ఎందుకంటే tgpsc అనేది ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ. సో వారు ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఫలిత మనకి ఎలక్షన్ల ముందైనా ఇవ్వచ్చు, ఎలక్షన్ తర్వాత ఇవ్వచ్చు. సో వారి యొక్క సూచనలు బట్టే ఉంటుందన్నమాట. దీనిపై ఎటువంటి ఎఫెక్టెడ్ ఏమి ఉండదు. సో వాళ్ళ ఇష్టం అన్నమాట, ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఇది మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి మెయిన్ అప్డేట్ అండి. సో ఫలితాలు అయితే మనకు March first week and second వీక్లోనే రాబోతున్నాయి. సో మనకు ఫిబ్రవరి ట్వంటీ కల్లా మనకు గ్రూప్ వన్ ఫలితాలు రాబోతున్నాయి అనేసి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. సో ఇది ఓవరాల్గా ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.